హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు హాసిని రెడ్డి కిచెన్లో జొన్న పిండితోని జొన్న అట్లు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. జొన్న అట్లు చాలా సాఫ్ట్గా, ఈజీగా, తక్కువ టైంలోనే ఎన్నైనా చేసేసుకోవచ్చు. దీనికి ఎక్కువ టైం ఏం అవసరం ఉండదు. అలాగే చేయరాకపోవడం అనేది కూడా ఏమీ ఉండదు. ఎలాంటి వాళ్ళైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా సింపుల్ ప్రాసెస్తో. మరి జొన్న అట్టు ఎలా చేసేసుకోవాలో చూసేద్దామా. మరి ముందుగా అయితే జొన్న అట్ల కోసము ఎగ్ బుర్జీ చేస్తున్నాను. ముందుగా ఎగ్ బుర్జీ ఎలా చేసుకుందామో చూసేద్దాము. ఇలా ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు సన్నగా కట్ చేసి రెడీ ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన కర్రీ బౌల్ పెట్టేసి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. నేనైతే రెండు పావులు నూనె వేస్తున్నాను. ఇది వేడైన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి, తర్వాత కట్ చేసి రెడీ ఉంచుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసి, ఇవి కొంచెం వేగిన తర్వాత కట్ చేసి రెడీ ఉంచుకున్న ఉల్లిపాయలను కూడా వేసేయాలి. తర్వాత ఇప్పుడే కరివేపాకు కూడా వేసేసి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇదంతా కూడా ఉల్లిపాయలు మంచిగా ఉడకాలంటే ఇప్పుడు ఉప్పు వేసుకుంటేనే బాగుంటుంది. నేనైతే సరిపడా ఉప్పు కూడా వేసేసి అంతా బాగా కలిపేసి ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మీడియం మంట మీదనే ఉంచేసి మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు మూత తీసేసి అటు ఇటు కలిపేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే మాడిపోతుంది అనేసి ఇప్పుడు వేస్తున్నాను. ఇలా ఒక నిమిషం అటు ఇటు అనుకుంటూ ఇదంతా కూడా మంచిగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఇలా వేయించుకొని ఇప్పుడు పసుపు వేస్తున్నాను. పసుపు వేసిన తర్వాత ఒక అర నిమిషం వరకు ఇలా బాగా వేయించుకొని ఇప్పుడు కారం పొడి కూడా వేస్తున్నాను. ఇదంతా కూడా మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేయట్లేదు, ముందే సరిపడా ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఉప్పు వేయట్లేదు. ఇదంతా కూడా మంచిగా వేయించుకోవాలి. తర్వాత ఎగ్స్ నేనైతే ఫైవ్ తీసుకుంటున్నాను. ఫైవ్ ఎగ్స్ను డైరెక్ట్ వేయకుండా ఇలా బౌల్లో వేసేసి అన్నీ కూడా ఒకసారి లైట్గా బీట్ చేయాలి. ఇలా బీట్ చేయడం వల్ల ఏంటంటే కొంచెం ఎగ్ పఫీగా రావడానికి ఇలా చేస్తున్నాను, లేదంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. ఇదంతా కూడా ఇలా బీట్ చేసేసి ఆనియన్ కర్రీలో వేసేయాలి. ఇలా వేసిన తర్వాత మూత పెట్టేయకుండా దీన్ని మొత్తం కూడా అంతా పట్టేటట్టు బాగా కలపాలి. ఇలా కలిపితే ఉల్లిపాయలు అలాగే ఎగ్ అంతా కూడా కలుస్తుంది అనేసి ఇలాగైతే కలుపుతున్నాను. లేదంటే అలాగే ఉంచితే ఏమవుతుందంటే ఎగ్ పైన అలాగే ఉంటుంది, లోపల ఆనియన్స్ అలాగే ఉంటాయి. అలా కూడా చేసుకున్న బాగానే ఉంటుంది, కానీ ఎగ్ బుర్జీ అంటే అట్లా బాగుండదు కాబట్టి నేనైతే ఇలా చేస్తున్నాను. ఇదంతా కూడా బాగా కలిపేసి ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మీడియం మంట మీదనే ఉంచేసి మూత పెట్టేసేయాలి.
రెండు నిమిషాల తర్వాత మూత తీసేసి దీన్ని అటు ఇటు మళ్ళీ కలిపేసి చివరగా ధనియాల పొడి ఇది కూడా వేసేసి అంతా ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేస్తే సరిపోతుంది. వేడివేడిగా ఎగ్ బుర్జీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇది చపాతీలకు కూడా చాలా బాగుంటుంది, జొన్న రొట్టెలకైనా అట్లకైనా ఇలా దేనికైనా కూడా చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు జొన్న అట్లు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా జొన్న పిండి అయితే ఇలా మంచిగా పట్టించి రెడీ ఉంచుకోవాలి. దీన్ని జల్లెడ పట్టేసి అయితే ఉంచుకోవాలి. జల్లెడ పట్టడం అనేది అవసరమే అని నేను అంటాను, ఎందుకంటే పిండి సాఫ్ట్గా కావాలంటే జల్లెడ అయితే పట్టేయాలి. లైట్గా ఇలా సాల్ట్ కూడా వేసేసి ముందుగా సాల్ట్ అంతా కలిసేటట్టు ముందుగా ఇలా అయితే కలిపేసి తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు వేసేస్తూ పిండి అంతా కూడా కలపాలి. ఈ పిండి ఎలా అంటే దోశ పిండిలాగా అయితే చేసుకోవాలి. ఇలా సరిపోయన్ని నీళ్ళు వేసేసుకుంటూ అంతా బాగా కలిపేసి రెడీ ఉంచుకోవాలి. మామూలుగా అట్లు పోయడానికి ఈ రకంగా ఉండేటట్టు చేసుకోవాలి. అట్లు పోయడానికైతే నేను గ్లాస్ తీసుకుంటున్నాను. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇలా నూనె వేయడం వల్ల ఏంటంటే అట్లు అనేవి అంటుకోకుండా ఉంటాయి, అలాగే ఈజీగా వస్తాయి అన్నట్టు. ఇలా అయితే నూనె వేసుకోవాలి. ఇది మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. తర్వాత ప్యాన్ మీద, దోశ ప్యాన్ మీద వేయకపోయినా పర్వాలేదు, ఇలా ఇప్పుడు వేసుకుంటేనే బాగా వస్తాయి అట్లు. అలాగే ఇప్పుడు స్టవ్ పైన దోశ ప్యాన్ పెట్టేసి మీడియం మంట మీదనే ఉంచేసి ఇప్పుడు తీసుకున్న పిండి అయితే ఏదైతే ఉంటుందో ఇలా అంతా కూడా రౌండ్గా వేసేసుకోవాలి. ముఖ్యంగా ఇవి చేయడానికి స్పూన్తో కాకుండా గ్లాస్తో వేస్తేనే బాగా వస్తాయి. ఇలా వేసేసిన తర్వాత ఒక నిమిషం వరకు మూత పెట్టేయాలి. మూత కూడా కంపల్సరీ పెట్టాలి. మూత పెడితే ఏంటంటే అవి పేలిపోకుండా ఉంటాయి అని ఇలా మూత పెట్టేసి ఒక నిమిషం తర్వాత మళ్ళీ మూత తీసి రెండవ సైడ్ కూడా తింపేయాలి. ఇలా తింపడం వల్ల రెండవ సైడ్ కూడా బాగా కాలుతుంది అన్నట్టు. రెండవ సైడ్ కూడా ఒక అర నిమిషం కాలిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. అలాగే మళ్ళీ మీడియం మంట మీదనే ఉంచేసి రెండవసారి కూడా ఇలాగే అంతా కూడా వేసేయాలి. మధ్య మధ్యలో గ్యాప్స్ ఉన్నట్టయితే మళ్ళీ పిండి వేసుకుంటూ కవర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసి మూత పెట్టడం అయితే మర్చిపోవద్దు. మూత పెట్టేసి మళ్ళీ నిమిషం తర్వాత మూత తీసేసి రెండవ సైడ్ కూడా మంచిగా కాలిన తర్వాత ఒక అర నిమిషం పాటు అలా కాలిన తర్వాత తీసేసుకుంటే సరిపోతుంది. ఇలాగే ఎన్ని అట్లయినా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇవి కాలడం కూడా చాలా తక్కువ టైంలోనే కాలుతున్నాయి. అటు ఇటు తింపేసుకుంటూ ఇలా కాల్ చేసుకుంటే సరిపోతుంది. ఈ జొన్న అట్లు అయితే చేసుకోవడం చాలా ఈజీ అని నేనైతే అనుకుంటున్నాను. ఇలాగే ఎన్నైనా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. తక్కువ టైం ఉన్నప్పుడు అప్పటికప్పుడు చేసుకోవాలంటే మాత్రం ఇవైతే చాలా చేసేసుకోవచ్చు. అలాగే పిండి సరిపోనట్టుగా అనిపిస్తే మళ్ళీ వెంటనే పిండి కూడా ఈజీగానే కలుపుకోవచ్చు కాబట్టి ఈ జొన్న అట్లు అయితే చాలా బాగుంటాయి. మరి మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఎవరు ఎప్పుడు ట్రై చేయకపోతే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇంతేనండి జొన్న అట్లు చేయడం చాలా ఈజీ ప్రాసెస్లోనే ఉంటుంది కదా. మరి మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇప్పటి వరకు ఈ ఛానల్ని HASINI REDDY KITCHEN ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పైన గంట సింబల్ కూడా టచ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.